హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నారు. మన రీసెంట్గా ఒక వీడియో అయితే పెట్టాం కదండి, పండగ వీడియో అనేది. ఆ వీడియోస్ని మంచిగా చూస్తున్నారు చాలామంది, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు అనమాట. సో అయితే గురువారం ఒక చిన్న కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట, అదైతే పెట్టడం మర్చిపోయాను. అది ఈ సంవత్సరం వర్షం కారణం వల్ల కొంచెం తీయలేదన్నమాట ఆ వీడియో అనేది. అయితే అది లాస్ట్ ఇయర్ తీసిన వీడియో అయితే ఉందన్నమాట నా దగ్గర. అది రీసెంట్గా ఒకసారి స్టోరేజ్ ఎక్కువైపోయిందని మొత్తం చెక్ చేస్తుంటే ఆ వీడియో దొరికింది. సో చాలా బాగుంటుంది. అంటే ఒక పనసకాయని అడవి జంతువులా తయారు చేసి దాన్ని అయితే ఆ బాణాలతో కొట్టి ఆ రోజు మా ఊరి మా ఊరి వాళ్ళందరూ అడవికి అయితే వెళ్ళి ఏదో ఒక జంతువుని అయితే కొట్టి తీసుకొస్తారనమాట దొరికితే. సో అదనమాట ఆ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఎలా చేస్తారు ఏంటి అనేది చూపిస్తాను, చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్ రైట్ సో ఇక్కడ వచ్చేసి మా ఊరు వాళ్ళు పనసకాయ పందికి అయితే సిద్ధం చేస్తున్నారు అనమాట, అంతా తయారు చేస్తారు అనమాట. ఇక్కడ మా ఊరు వాళ్ళు అయితే ఉయ్యాలు ఊగుతున్నారు చక్కగా. సో ఇప్పుడు ఈ ఇప్పుడు చూసిన ఎదురు బొంగులతో వాటికి కాళ్ళు అయితే తయారు చేస్తారనమాట. సో ఇది వచ్చేసి గంగలమ్మ తల్లిని ఉంచే చిన్న గుడి అన్నమాట, ఇక్కడే ఉంచుతారు. సో ఇప్పుడు పనసకాయ పందిని ఏ విధంగా చేస్తారు ఏంటనేది పూర్తిగా చూసేయండి.
ఇలా ఇలా
రా.
ఇలా ఇక్కడ ఇక్కడ తోక పెడదాం. అది బుర్రకాయ.
ఎందుకంటే ఇరగ కూడా ఇస్తాం కదా.
ఓకే.
సరిపోద్దండి.
బయట అటు వచ్చారు, అవి అటు సూరిపోతున్నాయి అవి.
ఇది గుర్ర బుడ్డలండి. ఆఫ్ చేయి.
ఒరే అలా కనుపున్న చేసి మరి గుచ్చిపోద్ది దాని కట్ట ఎలా ఉంది అది ఉండదురా.
దీనికి కడేద్దాంలే.
ఇలా దూర్చేసి తర్వాత కట్టేద్దాం.
ఇదో మొత్తం ఇలా కూడా తిను చక్క చక్కలు చక్కలు చేసి మరి
సరిపోదు సరిపోదు సరిపోదు. దీనికి జాయింట్ వేసి ఇలా కట్టేద్దాం.
కొమ్ములు ఏమన్నా ఇది కొట్టు.
కూర్చో. తొయ్యే.
లేదా లేదా
కట్ట చిన్న కట్టయి సరిపోద్ది అలాగా.
అంతే సరిపోద్దా? ఓకే.
కాళ్ళు లేవు.
కత్తిరా
ఇదా ఇదా ఇదా.
ముందట ముందట మరి చెవులు చెవులేయి చెవులు మరి పనసాకలే చెవులు.
ఎవరు చేయాలా మరి?
ఆగుండే కొట్టకు.
అమ్మా లేదు సరే.
సో మొత్తం రెడీ అయిన తర్వాత తలకాయ లేదని చెప్పేసి మేమైతే ఒక బొబ్బేసికాయ తీసుకొని దానికి తలకాయనైతే తయారు చేస్తున్నాం అనమాట.
చచ్చిపోద్ది పంది అంత ఎడితే.
ఇట్లా కొట్టాల ఇటు మీదికి ఇలాగా.
మాయా తప్పు మాయా.
అక్కడ ఉన్నారా రే? అక్కడ ఎవరున్నారు?
ఉన్నాడు పెద్ద ఉన్నాడు పెద్ద.
నేనేస్తాను నేనేస్తాను నేనే.
అయ్యాలా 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 రావాలా ఇంటి పద లేదు వాళ్ళు రా పొట్టి వస్తే బాగుండు. ఇంటి పద రా.
బయట వస్తే బాగా ఎత్తాను.
ఒరేయ్ మీది పక్క
ఒకటే కిందకి వేయాలి, ఇలా ఇలాగే ఎత్తాను క్రాస్.
దగ్గరండి దగ్గరండి.
ఆ, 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 పడ్డది పడ్డది, కాళ్ళ ధర కాళ్ళ ధర పడ్డది.
పెద్ద గురు.
ఏట్లు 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 పెట్టుకున్నా ఏట్లు.
ఆ, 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 వేసాడు వేసాడు. ఎరా బారే చేతే మిస్ అయిపోతుంది రా, తీతుండ్రా.
మళ్ళీ
సో పనసకాయని ఎలా తయారు చేస్తారు, ఏ విధంగా తయారు చేస్తారో మొత్తం చూసారు కదండి. సో ఆ విధంగా తయారు చేస్తారనమాట. తయారు చేసి దాన్ని అయితే బాణాలతో కొట్టి అడిగి వేటకైతే వెళ్తారు. సో అదైతే తీసి పెట్టకూడదు కాబట్టి అదైతే తీయలేదనమాట. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.